అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో అడుగు పెడితే ఏదో ఒక అనర్థం జరగకుండా ఉంటుందండి. ఈరోజు పల్నాడు పర్యటన అసలు ఎందుకు వెళ్తున్నాడో అర్థం పర్థం లేని పర్యటన. ఎప్పుడో ఒక సంవత్సరం క్రితం బెట్టింగ్లో 1.5 కోటి 5 కోట్ల మొత్తానికి సంథింగ్ పెద్ద అమౌంటే బెట్టింగ్లో పోగొట్టుకొని ఆ డబ్బు తిరిగి చెల్లించలేక ఒక వ్యక్తి ఆత్మహత్య చేసుకుని చనిపోతే సంవత్సరం తర్వాత పరామర్శకు వెళ్తున్నాడండి. వెళ్తూ వెళ్తూ కొన్ని వెళ్తే వెళ్ళాడు, వదిలేసాడు. అది ఏదో కార్యకర్త నాయకుడు ఇంకొకరు ఇంకొకరు వెళ్ళాడే అనుకుందాం. వెళ్తూ వెళ్తూ దారిన పోతున్న ఒక వృద్ధుడు, ఒక పెద్ద ఆయన్ని జగన్మోహన్ రెడ్డి కాన్వాయ్లోని ఒక వాహనం గుద్దేసి వెళ్ళిపోయారు. అతను హాస్పిటల్లో చికిత్స పొందుతూ మృతి చెందాడు. కనీసం సమాచారం జగన్మోహన్ రెడ్డి గారికి తెలియదా? మన కాన్వాయ్లోని ఒక వాహనం నడుచుకుంటూ వెళ్తున్న ఒక వృద్ధుడిని గుద్దింది, అతనికి తీవ్రమైన గాయాలైనవి, చావు బతుకుల మధ్యన ఉన్నాడు, కనీసం మనం ఆపి ఎలా ఉంది ఏంటి అని పట్టించుకునే ఆలోచన లేదా జగన్మోహన్ రెడ్డి నీకు? ఎంతసేపు ఏదో శవరాజకీయాలు తప్పితే నువ్వు దేనికి పనికొస్తావు మాకు అర్థం కావట్లా. విచిత్రం ఏంటంటే ఇవాళ సాక్షిలో ఒక వార్త చూసా. ఆ చనిపోయిన వ్యక్తి ఎవరైతే నాగమల్లేశ్వరరావు ఎవరైతే ఉన్నారో కూటమి ప్రభుత్వం వేధింపుల వల్ల చనిపోయారని చెప్పేసి ప్రచారం చేస్తారు. అసలు అతను చనిపోయే నాటికి చంద్రబాబు నాయుడు గారు ఇంకా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం కూడా చేయలే. మనం ఓవర్ కొట్టేసాం. అతను వాస్తవంగా చెప్పాలనుకుంటే ఆ నాగమల్లేశ్వరరావు ఎవరైతే ఉన్నారో అతని చావుకి గల కారణం కూడా జగన్మోహన్ రెడ్డి. ఎందుకంటే ఓతలు కొట్టేసాడు. Why not 175 ఇంక మామూలుగా కాదు. సాక్షులు డిబేట్లు, ఆ మునుబాబు సర్వే ఒకడు, ఆ సర్వే అని చెప్పేసి ఇంకొకడు, ఇంకొక సర్వే అని చెప్పేసి ఇంకొకడు, ఇతను చూస్తేనేమో 175కి 175 మావే ఓదలు కొట్టేసి కార్యకర్తలు రెచ్చగొట్టేసి కార్యకర్తల చేత బెట్టింగ్ లేపించేలా ఉసుగొలిపేసి వాళ్ళని వాళ్ళ ప్రాణాలు పోవడానికి గల కారణం అయ్యి, అది కూడా సంవత్సరం తర్వాత నువ్వు ఆ నెపాన నువ్వు కూటమి ప్రభుత్వం మీద నెట్టేసి వేధింపులు తాళలేక ఆత్మహత్య చేసుకున్నాడని చెప్పేసి ఒక పచ్చి అబద్ధాన్ని ఆడి ఇవాళ పరామర్శ పేరుతో వెళ్తూ వెళ్తూ దారిలో ఒక వృద్ధుని చంపేసావంటే నేను ఏ చెప్పించు కొట్టాలో నాకు అర్థం కావట్లా. అసలు కనీసం యాక్సిడెంట్ జరిగినప్పుడు, ప్రమాదం జరిగినప్పుడు ఆగి పరామర్శించి ఎలా ఉందో తెలుసుకోవాల్సిన బాధ్యత నీ పైన ఉంది కదా. నువ్వు మాజీ ముఖ్యమంత్రివి కదా, ప్రస్తుత ఎమ్మెల్యేవు కదా, పైగా ప్రజానాయకుడు, పైగా సోషల్ మీడియాలో ఎలివేషన్ చూస్తుంటే దిమ్మ తిరిగి బొమ్మ కనబడిపోద్ది. ప్రజానాయకుడు అని ఒకడు అంటాడు, అసలు జగన్మోహన్ రెడ్డి పేరే జననేత అని చెప్పేసి నువ్వు కూడా అంటాడు. కొంతమంది ఆర్టిస్టులు వచ్చేస్తారు, మా యాంకర్ శ్యామల లాంటి వాళ్ళు అయితే మామూలు భజన కాదు, భయంకరమైన భజన. జననేత అసెంబ్లీకి వెళ్ళమంటే అసెంబ్లీకి వెళ్ళరు. అంటే ఇంత బిల్లప్పులు కొట్టే మీరు అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడడానికి వచ్చిన నొప్పి ఏంటి అని అడుగుతున్నా. ఇవాళ ఒకరు ప్రాణం తీసేశారు, ఎవరిద్దరు? ఒక ముసలాళ్ళు ఉన్నారు.
ఇవాళ ఒకరు ప్రాణం తీసేశారు. ఎవరు చెప్తారు దానికి సమాధానం? కాబట్టి జగన్మోహన్ రెడ్డి, నువ్వు రాష్ట్ర ప్రజల యందు దయ ఉంచి పర్యటనల పేరుతో ఎక్కడికి వెళ్ళమాకు. నువ్వు వెళ్తే ఏదో ఒక అనర్థం జరుగుతుంది, ప్రజల ప్రాణాలు పోతున్నాయి అక్కడ. ఇది మా రిక్వెస్ట్ అనుకుంటావు, ఇంకొకటి అనుకుంటావు, ఇంకొకటి అనుకుంటావు అనుకో, కానీ దయచేసి ఈ శవ రాజకీయాలు మాని. వెళ్ళేది పరామర్శ పేరుతో దానిలో గుద్దుకుంటూ వెళ్ళిపోవడం, అక్కడ లేపేయడం. అసలు నిన్ను ఏమనుకోవాలో మాకు అర్థం కావట్లేదు. ఏమన్నా అంటే దీనిపైన మళ్ళీ ఒక విష ప్రచారాన్ని తీసుకొస్తారు, భద్రతా లోపం అని చెప్పేసి. సెక్యూరిటీ ఇవ్వలేదు, అందుకే జగన్మోహన్ రెడ్డి వెనకాతలు వచ్చే వాహనాలు ఒక వాహనం గుద్దేసింది, ఇది పూర్తిగా ప్రభుత్వం తప్పని చెప్పేసి అని మాట్లాడతారు. మాట్లాడినా మాట్లాడతారు, అందులో ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. మీరు చూడండి కావాలంటే సాక్షిలోనో లేదంటే వైఎస్ఆర్సీపీ పార్టీ అఫీషియల్ పేజీల్లోనో దీని అంతటికే కారణం, ఆ వృద్ధుడు చనిపోవడానికి గల కారణం ప్రభుత్వమే. సరైన సెక్యూరిటీ కల్పించుంటే కనుక అతను రోడ్డు మీదకి వచ్చునేవాడు కాదు. అతను రోడ్డు మీదకి రావడం అతను తప్పు, జగన్మోహన్ రెడ్డి గారికి తప్పు కాదని చెప్పేసి అని మాట్లాడతారు వీళ్ళంతా కూడా. కాబట్టి ఏంటంటే మీరు ఇలాంటి అవాస్తవ ప్రజల్లోకి తీసుకెళ్దామనే ఉద్దేశాలు పక్కన పెట్టేస్తే జగన్మోహన్ రెడ్డి గారు మీ పార్టీ ఇంకొన్ని రోజులు మనుగడలో ఉంటది. ఆల్రెడీ మనం 11 స్థానాలకు పడిపోయి ఎందుకు పడిపోయావు అనేది ఇవాళకి కూడా మీరు మీ నాయకులతో చర్చించుకుంటా మాట్లాడకుండా వాళ్ళ అభిప్రాయాలు తెలుసుకోకుండా కేవలం శవరాజకీయాల మీదే ఫోకస్ పెట్టి వాళ్ళని పరామర్శించుకుంటే వెళ్ళిపోదాం. పైగా దానికి ఒక దరిద్రానికి ఒక విగ్రహం ఒకటి. ఏమంటే ప్రజల సొమ్ముతో బెట్టింగ్ ఆడి, అంటే బెట్టింగ్ వేసి ఆ డబ్బులు పోగొట్టుకున్న వ్యక్తి ఆ అప్పు తీర్చలేక ఆత్మహత్య చేసుకుంటే అతని విగ్రహం నెలకొల్పోవడం ఏంటో మాకు ఇవాళకి అర్థం కావట్లేదు. అసలు ఏం చేస్తున్నావు, అసలు నువ్వు రాజకీయం ఏ విధంగా చేయాలనుకుంటున్నా మాకు ఒక అర్థం కాదు. అదొక క్వశ్చన్ మార్క్ అన్న. పైగా మనకు కూడా కొంతమంది సైకోగాళ్ళు, వాళ్ళు ఎందుకు బతుకుతున్నారో వాళ్ళకొక తీరి ఉండదు. కత్తులు పట్టుకుని ఒకడు అంటాడు, మనల్ని ఎవడు రాబోదు అంటాడు, తొక్కు పడేస్తావు అంటాడు, ఎరగ తీసేస్తావు అంటాడు. బాధ్యత లేని ఎదవలందరినీ వెనకాల తిప్పుకుంటారు, ఒకరికి బాధ్యతలు ఉండవు. మేము ఆ ఫోటోలు కానీ ఆ ప్లకార్డులు ఉంటాయి కదా, అవి కానీ చూసినప్పుడు ఎంత సైకోగాళ్ళని వేసుకొని ఇది 5 ఏళ్ళు ముఖ్యమంత్రిగా చేసాడా అనిపిస్తాను ఒక్కొక్కసారి. నిజంగా ఇవాళకి కూడా నీ వెనకాల తిరిగే కార్యకర్తలు ఎవరైతే ఉన్నారో మెజారిటీ 100కి 90% సైకోగాళ్ళే. సైకోగాళ్ళు అయితేనే నీ వెనకాతల తిరిగి నీకు జై కొట్టగలుగుతారు. కానీ సామాన్యులు లేదంటే ఉన్నతంగా గౌరవంగా బ్రతకాలనుకునేవాడు ఎవడు కూడా నీ పార్టీ జెండా పట్టుకోడు. మేము చూస్తున్నాం కదా మీ కార్యకర్తలు ఎలా మాట్లాడతారో, ఏ విధమైన దాడులు చేస్తారో, అబ్బో తమరు ఎలా పెంచి పోషిస్తారో వాళ్ళందరినీ కూడా మేము కళ్ళారా చూస్తున్నాం.
వాళ్ళే సైకోలు అంటే నువ్వు అంతకన్నా పెద్ద సైకో. నీకు తగ్గట్టే వాళ్ళు. సరే, వాళ్ళకి తగ్గట్టు నువ్వు కాదు, నీకు తగ్గట్టే వాళ్ళు. దయచేసి ఏంటంటే కార్యకర్తల్ని వాళ్ళ జీవితాలతో ఆడుకోద్దన్న. వాళ్ళ జీవితాలు సర్వనాశనం చేసేదే ప్లాన్ చేస్తున్నావు. అక్కడ దాకా వద్దు. ఇవాళ ఏదో సడన్ గా నాగమల్లేశ్వరరావు మీ పార్టీ నాయకుడు కార్యకర్త సరే పక్కన పెట్టేసి, అంత ప్రేమ పుట్టుకొచ్చేసింది కదా నీకు, పరామర్శకి వెళ్ళిపోతున్నావు కదా. శ్యామ్ కలకడ అని చెప్పేసి అని మీ కార్యకర్తే కరోనా సమయంలో పాపం చనిపోయాడు. మీ పార్టీకి ఎంత పని చేసాడు అనేది మాకంటే మీ సోషల్ మీడియాకి బాగా తెలుసు అన్న. మీ కార్యకర్తలకి చాలా మందికి పాపం అనేక సందర్భాల్లో సహాయం చేసిన వ్యక్తే శ్యామ్ కలకడ అనే వ్యక్తి. చాలా సందర్భాల్లో సహాయం చేశాడు మీ పార్టీ కార్యకర్తలకి. ఆయన ఎంత పని చేశాడు అనేది మీ పార్టీ సోషల్ మీడియా కార్యకర్తలు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు తెలుసు. ఎందుకలా పరామర్శించడానికి, ఎందుకు సహాయం చేయలేదు, ఎందుకు ఆదుకోలేదు మా కుటుంబాన్ని? పరామర్శించకపోగా అందరూ తుప్పుకుని ముఖం మీద ఉమ్మేస్తున్నారని చెప్పేసి అని వాళ్ళ కుటుంబాన్ని తన క్యాంప్ ఆఫీస్కి పిలిపించుకున్నాడు. ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్నాడు కాబట్టి పిలిపించుకున్నాడు. ఇవాళ ముఖ్యమంత్రిగా లేడు, మనకు ఒక శవం కావాలి. అది ఎప్పుడు చనిపోయినా పర్లేదు, 6 నెలలైనా పర్వాలేదు, సంవత్సరం అయినా పర్వాలేదు, 2 సంవత్సరాలు అయినా పర్వాలేదు, లేదంటే ఒక 5 ఏళ్ళ కిందటైనా పర్వాలేదు. ఏదో రకంగా రుద్దేసి జనాలు మర్చిపోతారు కదా. జనాలకు మెమరీ పవర్ తక్కువ కదన్నా, రోజులు గడిచే కొద్దీ మర్చిపోతూ ఉంటారు. నిన్నటికి మొన్నటికి అవతల మొన్నటికి తేడా ఉంటా ఉంటుంది, మర్చిపోతూ ఉంటాం కదా. జరిగిన సంఘటనలన్నీ మర్చిపోతూ ఉంటాం. అది ఒకటి బాగా రీడ్ చేయగలిగాడు, అదొకటి బాగా తెలుసుకోగలిగాడు జగన్మోహన్ రెడ్డి. సరిపోయింది. ఇంక ఇష్టానుసారంగా మన ఇష్టం, ఇంకా ఎలా మాట్లాడినా సరిపోద్ది, ఎలా ప్రచారం చేసినా సరిపోద్ది, ఎవడు అద్దు అదుపు లేదు మనకి. అంతేనా జగన్మోహన్ రెడ్డి? ఇంకెంత దిక్కుమాలిన రాజకీయ నాయకుడిని ఈ భూప్రపంచంలో ఈ ఎక్కడ కూడా ఉండడు అన్న, భూప్రపంచంలోనే ఉండడు అంత దిక్కుమాలిన రాజకీయ నాయకుడు.